హాయ్ అండి, ఈ రోజు అయితే మనం Timmanam చేసుకుంటున్నామండి. చాలా బాగుంటది టేస్ట్. ముందుగా welcome to Na Chinna Journey channel కి. ఈ తిమ్మనంకి మనకి ఇంట్లో ఒక 4 వస్తువులు ఉంటే చాలండి, ఈజీగా అప్పటికప్పుడు రెడీ చేసుకుని తినొచ్చు.
వేసేయ్. ఓకే. ఆగు, కొంచెం క్రస్ట్ ముద్ద.
ఒక చిన్న టీ గ్లాసు బియ్యం పిండి తీసుకున్నానండి.
ఓకే. వేసి మొత్తం
గ్లాసుడు పిండికి ఇంత వాటర్ అని కలిపి ఉంచాల్సినంత అవసరం లేదండి.
కొంచెం కదా కిందకి.
జస్ట్ ఒక థిక్ లిక్విడ్ లాగా ఉంటే సరిపోతది.
వేసేయ్.
మనం Timmanam చేస్తున్నాం అనే ఫస్ట్ ఇదే కలిపేసి ఉంచాలండి, ఎందుకంటే పిండి ఎంత నానితే అంత టేస్ట్ వస్తదండి. రైస్ కూడా నానబెట్టేసి మిక్సీలో పట్టి చేసుకోవచ్చండి, అది కూడా టేస్ట్ బాగుంటది. కానీ పిండి ఏంటంటే డ్రైగా ఉంటది కదండి, మనకి ఈజీగా ఆ లిక్విడ్ లో వేయగానే త్వరగా ఉండలు ఏమి అవ్వవండి. అదే రైస్ నానబెట్టేసి చేస్తే కొత్త వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుతుందని నేను రైస్ ఫ్లోర్ తో చూపిస్తున్నాను. బాగా కలిపి పక్కన పెట్టుకున్నాక కొబ్బరికాయ ముక్కలండి చాలా పల్చగా వీలైతే కోసుకోండి, లేదంటే గ్రేట్ చేసి వేసుకోండి.
కొట్టు.
కానీ ఇలా ఉంటేనే దాంట్లో టేస్ట్ అండి, ఎందుకంటే బెల్లం నీటిలో బాగా ఉడకబెడతామండి, అప్పుడు మనకి టేస్ట్ వస్తది.
ఓకే. అవుతుంది.
పలానా ఇంత అని అవసరం లేదండి, కోకోనట్ అయితే మనకు నచ్చినంత వేసుకోవచ్చు. బెల్లం అయితే నేను ఇక్కడ ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. మేమైతే కొంచెం నార్మల్ స్వీట్ తింటాం, కొంచెం ఎక్కువ స్వీట్ ఎవరికైనా కావాలి అనుకుంటే 1.5 వేసుకోండి. ముందుగా బెల్లం కరిగించి వడబెట్టుకోండి.
చలో.
దానివల్ల దాంట్లో ఉన్న డస్ట్ ఏమున్నా మనకి అంతగా ఎఫెక్ట్ అవ్వదు. అలాగే డైరెక్ట్ కాకుండా వడబెట్టి బియ్యం పిండి ఒక గ్లాస్ తీసుకున్నాను కదండి, దానికి తగ్గట్టు 4 గ్లాసుల నీళ్ళు వేసుకున్నానండి.
ఓకే.
అదే నీటిలోన బెల్లం కూడా ఒక గ్లాసు యాడ్ చేసుకున్నానండి. స్వీట్ ఎక్కడ తక్కువ అవుతుందేమని ఒక స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకున్నానండి. చాలా మందికి పాయసం నల్లగా ఉంటే నచ్చదండి, అంటే బెల్లం వల్ల వస్తుంది ఆ కలరు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే సగం షుగరు సగం బెల్లం తీసుకోండి. నాకెందుకు ఇలా తెలుసు అనుకుంటున్నారా? మా పాప బ్లాక్ ఉంటే అస్సలు తిందండి. ఆ ప్రాబ్లం ఏంటో నాకు తెలుసు. నాలా మీరు ఎంతమంది ఫేస్ చేస్తున్నారో కామెంట్ చేయండి. రైస్ నానబెట్టేసి చేసుకోవచ్చు అని చెప్పాను కదండి, అది కూడా సేమ్ ప్రాసెస్ ఏనండి. కానీ ఎక్కడ రవ్వ ఉండకూడదండి, చాలా ఫైన్ గా పేస్ట్ చేసుకోవాలండి. రైస్ ని అట్లీస్ట్ 4 అవర్స్ అయినా నానబెట్టుకోవాలండి. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, కంపల్సరీ వీడియో పెడతాను. మనకి పూజల టైంలో ఏ Prasadam ఏం లేకపోయినా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అలాగే పిల్లలు ఏ స్వీట్ అడిగినా వాళ్ళకి కొత్త రకంలా ఇది కూడా ఇవ్వచ్చండి. మా టైంలో అయితే మేము చిన్నప్పుడు ఈ స్వీట్ అయితే తెగ తిన్నామండి. ఇప్పుడైతే కొంచెం మనం పెద్దవాళ్ళు అయిపోయాం కదండి, ఇలాంటివి ఇంకా మనకి అంతగా గుర్తొచ్చినా సరే మన పిల్లల కోసం మనం తినలేం. మన పిల్లలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ అడుగుతారు కదండి. పిల్లలకి పిజ్జాలు బర్గర్లే కాకుంటే మన చిన్నప్పుడు స్నాక్స్ కూడా ఒకసారి వాళ్ళకి రుచి చూపించండి.
ఓకే, కలిపేసే
బెల్లం వాటర్ లో ఆ కోకోనట్స్ యాడ్ చేసుకున్నాక బాగా మరిగించండి.
పైనుంచి వేసే.
ఒక 5 మినిట్స్ అయినా మరిగించేసి దాంట్లో బిర్యానీ ఆకు కూడా యాడ్ చేయండి, సూపర్ టేస్ట్. ఈ ప్రాసెస్ మొత్తం అయినప్పటికి ఒక 10 మినిట్స్ పడుతుందండి. బాగా మరిగాక మనం ఏదైతే పిండి ముందుగా కలుపుకొని ఉంచుకున్నామో చాలా చిన్న దారగా వేసుకోండి. ఇప్పుడే అసలైన టాస్క్ అండి, అలా కలుపుతూనే ఉండాలి.
ఎక్కడికైనా మనం మర్చిపోయి టీవీ అనుకొని ఎవరో వచ్చారనుకొని వెళ్ళిపోయామో ఇంకా అడుగు పెట్టేస్తుంది. ఇంట్లో వాళ్ళతో మాత్రం తిట్లు అయితే ఖాయమండి. అలా కలుపుతూ కలుపుతూ మనకైతే పేస్ట్ అవ్వాలండి. నార్మల్గా అయితే ఇప్పుడు కొంచెం లిక్విడ్ లాగా ఉంది, చల్లగా అయితే ఇంకా మనకి థిక్ పేస్ట్ అవుతుందండి. ఈ టైంలోనే మనం స్టవ్ సిమ్ చేసుకోవాలండి.
కింద వెళ్తావా? బ్లూ గ్రీన్ మ్యాట్ నుంచి కింద నుంచి.
హై ఫ్లేమ్లో అస్సలు వద్దు, త్వరగా ముద్దగా అయిపోతుంది, ఆ పచ్చి స్మెల్ అనేది వస్తుంది. సిమ్లో అయితే మనం అలా కలుపుతూ ఉండాలండి.
వచ్చేసింది.
పచ్చి స్మెల్ ఎప్పుడైతే మనకి రాదో డిఫరెంట్ బెల్లం స్మెల్ అనేది వస్తుందండి. అప్పుడు స్టవ్ కట్టేయండి. కట్టేసి కొంచెం కలపండి, లేదంటే పైన ఒట్టులా కట్టేస్తుంది, బాగోదు. చల్లగా అయ్యే కొలది అది థిక్ పేస్ట్ లా తయారవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.